Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? మా డాడీ కాల్ ఫ్రాక్చర్ అయిందని మా పుట్టింటికి వచ్చానండి. మా డాడీని వే అందరూ తెలిసిన వాళ్ళంతా పలకరీయడానికి వస్తున్నారు. పలకరీయడానికి వస్తుంటే మా డాడీ బెడ్రూమ్లో నన్ను పిలిచారు, ఫోన్ తీసుకొని రా అని. నేను వెళ్ళి ఫోన్ ఇచ్చాను. ఫోన్ ఇచ్చిన తర్వాత అన్నయ్యకి స్వీట్స్ పెట్టు, ఇంటికి వచ్చిన వాళ్ళు మాత్రం మా డాడీ మా మమ్మీ ఏదో ఒకటి పెట్టందే పంపించారు అస్సలు. నువ్వుల లడ్డు తీసుకోండి అన్నయ్య అని ఇచ్చాను. ఇంకా డాడీ తినేదాకా పోనీయరు, వాటర్ తాగు ఫస్ట్ వాటర్ తాగు అంటున్నారు. ఇంకా నేను వెళ్ళిపోయాను, బెడ్రూమ్లోకి వెళ్ళాను. ఇంకా పడుకొని మా డాడీ యూనిఫామ్ ఎప్పుడు వేసుకుంటాడా అని అలా చూస్తున్నాను. ఇంకా ఈ లోపల సాయంత్రం జాజి పూలు మల్లెపూలు వచ్చినాయి. మా అమ్మ పూలు తీసుకుంది. పూలు నేను బాగా చిక్కగా కడతానని చెప్పి ఇంకా ఈవినింగ్ బయట కూర్చొని మా అమ్మతో ముచ్చట్లాడుతా ఈ తీసుకున్న జాజి పూలన్నీ అలా కట్టేస్తున్నాను. మా అమ్మ డైలీ పూలు పూజ కోసం పూలు తీసుకుంటుంది. ఇంకా మా అమ్మతో అలా మా టైం స్పెండ్ చేస్తా నేను ఈ పూలన్నీ మాల కట్టేస్తున్నాను దేవుడు పూజ కోసం అని. ఎవరో ఒకళ్ళు ఇంటికి వస్తుంటారు, మల్లెపూలు కూడా తీసుకుంది. వచ్చిన వాళ్ళకి పూలు పూలు ఇబ్బందే పంపేది మా అమ్మ. ఇంటికి వచ్చిన ఆడపిల్లలు ఎవరై ఎవరింటికి వచ్చినా సరే ఫ్రిడ్జ్లోంచి పూలు తీసి ఇస్తూ ఉంటుంది. మా అమ్మకి ఇదో హ్యాబిట్. ఇంకా తీసుకున్న జాజి పూలని అలా మా అమ్మతో మాట్లాడతా. మా అమ్మ ఫోన్ చూడండి ఎలా చూస్తుందో, ఫోన్ రీల్స్ షార్ట్స్ అన్నీ అలా స్క్రోల్ చేసుకుంటా రీల్స్ చూస్తూ ఉంది. ఇంకా జాజి పూలు కట్టడం అయిపోయింది. ఇంకా మల్లెపూలు కడుతున్నాను. నా పక్కనే కూర్చొని అలా రీల్స్ అన్నీ స్క్రోల్ చేస్తూ ఉంది. సాయంత్రం చల్లని గాల్లో కూర్చొని అమ్మతో ముచ్చట్లాడుతా నేను అలా జాజి పూలు కట్టేసా. ఇప్పుడు మల్లెపూలు కడుతున్నాను. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఊర్లో మల్లెపూలు భలే స్మెల్ వస్తాయండి. ఆత్మకూరు అని ఇక్కడ ఉంటుంది మల్లెపూల తోటలు, బాగుంటాయి మల్లెపూల తోటలు. ఇంకా మా అమ్మ అలాగా రేటు మాత్రం చాలా ఎక్కువ. యూ సెల్లో రీల్స్ అన్నీ స్క్రోల్ చేస్తా అలా చూస్తూ ఉంది. మా అమ్మ ఫోన్ ఇస్తే మాత్రం నాన్ స్టాప్గా చూస్తూనే ఉంటుంది. చూడండి ఎంత ఇంట్రెస్ట్గా చూస్తుందో. ఇంకా సాయంత్రం మా డాడీకి ఏమన్నా జ్యూస్ తీసుకొద్దామని నేను బజార్కి బయలుదేరుతున్నా. భయం భయంగా బండి తాళాలు తీసుకున్నా. ఈ బండి మించి మా డాడీ పడి కాలు ఇదైంది కదా అని భయం భయంగా బ్రేకులు పడట్లేదు, ఎలా ఉందో కండిషన్, బ్రేకులు పడట్లేదని మా హస్బెండ్ చెప్పారు. మా అమ్మ అసలు వన్ ఇయర్ నుంచి బండి కొందాం, నన్ను వచ్చినప్పుడల్లా షోరూమ్కి వెళ్ళి బండి కొందాం అని అంటూ ఉంటుంది. నాకు ఏదో పని హడావిడితో అలా వెళ్ళిపోతున్నా, మా డాడీ ఒప్పుకోరని చెప్పి నన్ను తీసుకొని వెళ్ళి బండి కొనాలని మా అమ్మ. ఇంకా భయం భయంతో నా బండి తీసి బ్రేకులు టెస్ట్ చేస్తున్నా. బ్రేకులు ఏం పడట్లే, చాలా లూజ్ అయిపోయి చాలా ఉంది. అసలు చాలా సర్వీస్ ఉందండి ఈ బండి. మా డాడీకి ఏమో ఈ బండి అంటే బాగా ఇష్టం. వేసేసి ఇంకోటి కొనుక్కుందాం అని చెప్తే కారు కొంటాను కానీ బండి మాత్రం మార్చను అంటున్నారు మా డాడీ. ఇంకా బండి తాళాలు పెట్టి స్టార్ట్ అయ్యాను. ఇది సాధు సోడా అని ఈ షాప్కి పేరుంది. ఈ షాప్ పేరు బజార్ మొత్తానికి ఉంటుందండి, అంత ఫేమస్ ఈ బాదం పాల షాపు. ఈ సాధు సోడా ఇక్కడ షర్బత్తు అన్నీ చాలా సుగంధం చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఎన్నో ఇయర్స్ నుంచి ఉంది బజార్ ఈ ఈ సెంటర్లో. ఈ సెంటర్నే ఈ షాప్ పేరు పెట్టి పిలుస్తారంటే ఇంకా మీరు ఆలోచించండి ఎన్ని ఇయర్స్ నుంచి ఉందో. ఇంక ఇక్కడ మూడు బాదం పాలు చెప్పేశాను. బాగా జీడిపప్పులు వేసి చాలా టేస్టీగా ఉంటుంది బాదం పాలైనా సుగంధ సుగంధ అయినా. నేను కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను, మా ఊర్లో షర్బత్ అంటారు, ఇక్కడేం సుగంధ అంటూ ఉంటారు. ఇంకా పార్సిల్ చెప్పిన ఒక టూ మినిట్స్కే పార్సిల్ కట్టించేశారు. ఇంకా డబ్బులు ఇచ్చేసి ఇంకా బయలుదేరుతున్నా ఇంటికి. ఎప్పుడు రష్గానే ఉంటుందండి షాపు, ఎవరొకరితో బిజీ బిజీగానే ఉంటుంది, టేస్టీగా ఉంటుంది కాబట్టి. ఇంకా మనీ తీసుకొని ఇంకా బయలుదేరాను ఇంటికి. ఇది మెయిన్ బజార్ అండి. ఇంకా నా కాలేజ్ డేస్లో ఈ ఈ లైన్లో ఈ బజార్లోంచి సైకిల్ తొక్కుంటూ వెళ్తాను. ఆ మెమరీస్ అన్నీ గుర్తు తెచ్చుకొని నేను డైలీ కాలేజ్కి వెళ్ళే రూటు ఈ రూటే అలా సైకిల్ తొక్కుంటూ వెళ్తానని అలా గుర్తు తెచ్చుకొని, ఇంకా మా తమ్ముడు రెండు రోజులు ఉన్నాడు, పెట్రోల్ అంతా అవుజేసి వెళ్ళాడు. ఈ బండిలో నేను చూడలేదు, ఇప్పుడు చూస్తేనేమో రెడ్ లైట్ వెలుగుతుంది, ఇది మధ్యలో ఆగిపోతే పరిస్థితి ఏంటని మా తమ్ముడిని అలా తిట్టుకుంటా, వాడు బండి వాడతాడు కానీ పెట్రోల్ అసలు ఉన్న పెట్రోల్ అంతా అవజేసి అక్కడ పడేసి వెళ్ళాడు. ఇదిగో చూడండి పెట్రోలు, ఆ రెడ్ లైట్ వెలుగుతుంది. దీని ఇది ఎక్కడ ఆగిపోతే తోసుకుంటా పోవాలా అని వాడిని తిట్టుకుంటా ఇంక ఇంటికి వచ్చి కంప్లైంట్ ఇచ్చా, డాడీ వాడు పెట్రోల్ అంతా అవజేస్తా అంటే వాడు అంతే ఎప్పుడు బండిలో పెట్రోల్ అంతా అవజేస్తాడు, పెట్రోల్ అయితే పోపిచ్చాడు అంటున్నాడు మా డాడీ. ఇంక ఇక్కడి నుంచి మా మంగళగిరి ఒక పుణ్యక్షేత్రం అండి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడి పక్కన టిఫిన్ టిఫిన్ చేస్తున్నారు. వేడివేడిగా అప్పుడే బోండాలు వేశారు. బుధవారం రోజు నేను ఫుల్గా ఫాస్టింగ్ చేస్తానండి. మార్నింగ్ టిఫిన్ చేయను, ఆఫ్టర్నూన్ భోజనం చేయను, పాలు పళ్ళు తీసుకుంటాను. నైట్ ఒక్క పూటే టిఫిన్ చేస్తాను. పొద్దు నుంచి ఫాస్టింగ్ చేసి పూజ చేసి నైట్ టిఫిన్ చేస్తాను. ఇక్కడ ఈ గాలిగోపురం పక్కనే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైం చాలా రష్గా ఉంటుంది, ఇంకో వన్ అవర్ అయితే ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మాలలు వేసుకున్న వాళ్ళే చాలా శుద్ధిగా చేస్తారు టిఫిను. ఇంకా ఒక ప్లేట్ బోండా, ఒక ప్లేట్ వడ చెప్పి ఇంకా మనీ ఇచ్చేసాను. మనీ ఇచ్చేసి ఇక్కడి నుంచి మీకు మొత్తం వ్యూ చూపిస్తా. కొండ మీద పానకాల లక్ష్మీ నరసింహస్వామిని, గాలిగోపురాన్ని అంతా. ఇంక ఇక్కడ పార్సిల్ తీసుకొని మా అమ్మ మా డాడీకి సేవలు చేస్తా, ఎక్కడ టిఫిన్ చేస్తుందిలే, నా ఒక్కదానికోసం మళ్ళీ టిఫిన్ ఏం చేస్తుందిలే నైట్ టైం అని ఇప్పుడే టిఫిన్ తీసుకొని వెళ్తున్నా. చాలా మా నాన్నతోటి మా అమ్మ చాలా ఇబ్బంది పడుతుంది. అంతా bed one month bed rest చెప్పారు మా డాడీకి. ఇంకా పార్సిల్ తీసుకొని మీకు చూపించేస్తా చూడండి లక్ష్మీ నరసింహస్వామి గుడిని. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గాలిగోపురం.
ఇంకా ఈ టిఫిన్ని బండిలో పెట్టేసి ఇంటికి బయలుదేరా. ఇంక ఈవినింగ్ స్నానం చేసేసి ఇంకా వినాయకుడి దగ్గర గరిక పెట్టేసి అలా దండం పెట్టుకొని గరిక చెట్టుకు కూడా నీళ్లు పోసేసి, ఈ లోపల చూడండి ఐస్ వచ్చింది. మా చిన్నప్పటి నుంచి ఈయన ఐస్ తింటాం, సాంబయ్య ఐస్ అని. మా అమ్మ స్కూల్ దగ్గర కనపడ్డా, మా పిల్లలు ఎక్కడ కనపడ్డా నువ్వు ఐస్ ఇమ్మని ఈయనకు చెప్తుంది. నేను ఇంకా ఆయన సౌండ్ విని, గంట సౌండ్ విని బాగున్నావు సాంబయ్య అని వచ్చాను. బాగున్నానమ్మా బంగారు తల్లి, నువ్వెలా ఉన్నావు అంటున్నారు. ఈ పిల్లలంతా అక్క యూట్యూబ్ ఛానల్ అంటున్నారండి. ఈ పిల్లలు ఎంత అప్డేట్గా ఉన్నారో ఫోన్ చూడంగానే ఈ పిల్లలంతా అడిగితే నేను స్టన్ అయిపోయా. అక్క ఈ బ్లూ షర్ట్ అబ్బా యూట్యూబ్ ఛానల్ అక్క అంటే అవును తమ్ముడు అన్న. సాంబయ్యకి మా అమ్మ మా పిల్లలు ఎక్కడ కనపడ్డా ఐస్ ఇమ్మంటది. మేమైతే ఈయనకి డబ్బులే ఇయ్యము, ఐస్ తీసుకుంటాం. మా అమ్మ మా అమ్మ డబ్బులు ఇస్తూ ఉంటుంది. స్కూల్ దగ్గర కనపడి, దారిలో ఎక్కడ కనపడి ఐస్ తింటాం. మా చిన్నప్పటి నుంచి, ఈ పిల్లల కంటే చిన్నప్పటి నుంచి వీళ్ళు హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు. మీకు అక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బుడ్డోడు చాలా హుషారుగా ఉన్నాడు, లైక్ కొట్టండి ఫ్రెండ్స్ అంటున్నాడు. ఇంకా ఐస్ తీసుకొని ఇంట్లోకి వచ్చేసాను. ఇంకా సాంబయ్యతో కాసేపు మాట్లాడి, ఈ ఐస్ మాత్రం నా చిన్నప్పటి నుంచి తింటానండి ఈయన దగ్గర. ఐస్ గన్ సౌండ్ వినంగానే ఇంకా రెండు ఐసులు తీసుకున్నా, మా డాడీకి ఒకటి నాకు ఒకటి. మా డాడీ వద్దు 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 నాకు వద్దు అంటున్నారు ఇక్కడ. అమ్మకు అమ్మకు తీసి పెట్టు, అమ్మకు పెట్టుకో నాకు వద్దంటే అమ్మ వచ్చేటికి ఇది కరిగిపోయిద్ది, వాటర్ అయిపోద్ది, ఉండదులే డాడీ అని. ఇంకా మా డాడీకి, ఇంకా మా డాడీ ఒకటి నాకు ఒకటి. చాలా రోజులైంది సాంబయ్య ఐస్ అని నా ఫేస్లో ఎక్స్ ఆనందం. పూజ అయిపోయింది, గంట సౌండ్ వినపడింది. ఇంకా నేను తెచ్చుకున్న ఈ టిఫిన్ చల్లగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అలా ఓపెన్ చేసి ఇంకా తింటున్నాను. బోండాలు, వడలు, టీవీ పెట్టాను. మా డాడీ ఏం వార్తలు వింటున్నారు, నేపాల్లో గొడవలు అవన్నీ వార్తలన్నీ మా డాడీ వింటున్నారు. ఇంకా నేను అలా చూస్తా, ఇంకా దేవుడికి అలా దండం పెట్టుకొని, వినాయకుడికి అలా మనసులో దండం పెట్టుకొని, ఇంకా కళ్ళకద్దుకొని ఇంకా టిఫిన్ చేస్తున్నాను. ఇంకా మా డాడీకి నేను తెచ్చిన బాదం పాలు పోసి ఇచ్చాను, ఇంకా తాగుతున్నారు. పోసిచ్చేసే నేను స్నానానికి వెళ్ళాలండి. ఇంకా మా డాడీకి బాదం పాలు పోసిచ్చిన తర్వాత నేను స్నానం చేసి ఇంకా పూజ చేశాను. ఈ లోపల మా తమ్ముడు ఫోన్ చేశాడు, అక్క వచ్చింది కదా అక్కకు డబ్బులే ఒక ఐదు వేలు అంటే, మా డాడీ ఎవరే దొంగ నా కొడక వాయిస్ ఉంచుంటే సరిపోవండి, ఎప్పుడు ఫోన్ చేసి డబ్బులు అడిగేది నువ్వురా, అక్క ఒక రూపాయి ఏ రోజు కానీ ఫోన్ చేసి డబ్బులు అడగదు అని మా డాడీ క్లాస్ బీగుతుంటే నేను అలాగే చూస్తూ ఉన్నాను.
మా డాడీ మా తమ్ముడు నేను టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటాం చిన్నప్పుడు. ఇప్పుడు చూసుకోవడానికి కూడా టైం ఉండట్లేదు. అదిగోండి మా డాడీ ఫోన్లో క్లాస్ బీగుతున్నాడు మా తమ్ముడికి. అవన్నీ అలా వింటా మా డాడీ నన్ను పొగుడుతుంటే వింటా. ఇంకా ఈవినింగ్ మా డాడీని అలా బయటికి తీసుకొచ్చా. వాకర్ వాకర్ పట్టుకొని రా డాడీ, ఎంతసేపు ఈ నాలుగు గోళ్ళ మధ్య వన్ వీక్ నుంచి ఇబ్బందిగా ఉండుంటుంది, జైల్లో కట్టేసినట్టుంది మా డాడీకి నాకు అనిపించి నేను వాకర్ పట్టించి చిన్నగా మా డాడీని బయటికి తీసుకొచ్చా. చల్లని గాల్లో అలా కూర్చోమంటే కూర్చున్నారు. ఇంకా మా మమ్మీ వాకింగ్ చేసి ఇంటికి వస్తుంది. మా మమ్మీ డైలీ ఈవినింగ్ వాకింగ్కి వెళ్తుందండి. యాక్టివ్గా ఉండాలని, ఇంత ఒళ్ళున్నా సరే మా అమ్మ చాలా యాక్టివ్గా పనిచేసుకుంటుంది. మా అమ్మ మా అమ్మని చూసి నాకు అదే అనిపిస్తుంది, మా అమ్మకి ఇంత ఒళ్ళున్నా ఎంత హుషారని. ఇంకా చెప్పులు ఎక్కడ జారుతాయా, ముందే చేసేవాళ్ళు లేరు మా ఆయనకి అని చూడండి చెప్పులు తీసుకొని చేత పట్టుకొని ఇంకా మెట్లు ఎక్కుతుంది. ఇంకా డాడీతో అలాగా ఆ వెన్నెల్లో కూర్చొని బయట ఆరు బయట చల్లగా సాయంత్రం అలా హాయిగా మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా అమ్మ వచ్చింది కదా అని చెప్పి నేను మా అమ్మ కోసం బాదం పాలు తాగకుండా అలా ఉన్నాను. నేను మా అమ్మ కలిసి తాగాలని. ఈ బాదం పాలు కట్ చేస్తుంటే నాకు భయం వేస్తుంది, ఎక్కడ ఈ గూట్లో ఒలిగిపోయినాయి అనుకో ఇప్పుడు నాకు ఉంటుంది. మా అమ్మ చాలా స్ట్రిక్ట్గా ఉంటుందండి చిన్నప్పటి నుంచి. మా అమ్మ అంటే భయం నాకు. మా డాడీ ఏమో మా మీద ఈగలు వాలకుండా చూస్తాడు, మా అమ్మ ఆ ఈగలు ఎగిరిపోయేదాకా మమ్మల్ని పీకి పీకిద్ది. ఇంకా జాగ్రత్తగా అలా వస్తున్నా భయం భయంగానే. ఇంకా తీసుకెళ్ళి మా మమ్మీకి ఒక గ్లాసు, నాకు ఒక గ్లాసు. ఇంకా బయట వెదర్కి అలా కూర్చొని ఇద్దరం మాట్లాడుతూ బాదం పాలు తాగుతున్నాము. ఈ బాదం పాలు ఎంత టేస్టీగా ఉంటాయో ఫ్రెండ్స్ నిజంగా. ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరో డాడీని పలకరడానికి వచ్చారు. వాళ్ళకి స్టూళ్ళు కుర్చీలు అవి బయటికి తీసుకెళ్తున్నాను. ఇంకా వాళ్ళకి స్టూళ్ళు కుర్చీలు వేసేసి అమ్మ ఫ్రిడ్జ్లో పూలు ఉన్నాయి తెచ్చి అనింది. ఇంకా వాళ్ళకి స్టూళ్ళు కుర్చీలు వేసి వాటర్ తాగుతారా అండి అని అడిగితే లేదమ్మా వద్దు వద్దు అన్నారు. ఇంకా డాడీతో ఒక half an hour ten minute half an hour ten మినిట్స్కి ఎక్కువే మాట్లాడి కూర్చొని మాట్లాడారు ఇద్దరు. అన్నయ్య అక్క ఇద్దరు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వచ్చారు. ఇంకా దా ఇంకా వాళ్ళు మాట్లాడిన తర్వాత చల్ల క్లైమేట్ కూల్ అయిపోయింది, ఉరుముతుంది, వాన పడుతుందేమో అని జాగ్రత్త డాడీ చూపిస్తున్నారు ఎక్కడ ఫ్రాక్చర్ అయిందో. మొబైల్లో స్కానింగ్ని స్కాన్ చేసింది, మొబైల్లో ఫొటోస్ తీసుకున్నారు, వాళ్ళు అడుగుతుంటే చూపిస్తున్నారు.
ఎవరొకళ్ళు ఇంటికి మాత్రం డాడీని పలకరియడానికి ఎవరొకళ్ళు వస్తున్నారు. ఇంకా అమ్మ పూలు తెచ్చి ఫ్రిడ్జ్లో అని చెప్తే నేను ఇంట్లోకి వచ్చి సిజర్ తోటి పూలు కట్ చేస్తున్నాను. మా అమ్మ ఇంటికి వచ్చిన వాళ్ళకి మాత్రం పూలు బొట్టు ఇబ్బందే పంపించదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలాగే చూస్తుందండి. పూలు పూలు ఇస్తుంది కంపల్సరీ, బొట్టు ఇస్తుంది. పూలు బొట్టు పెట్టే పంపిస్తుంది. తర్వాత ఇక్కడ వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ వేరే అన్నయ్య వెళ్తా వెళ్తా ఇదిగో thanks అమ్మా అంటుంది అక్క పూలు ఇచ్చిన తర్వాత. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అలా కూర్చొని మాట్లాడుతున్నాము. ఇంకా తెలిసిన అన్నయ్య వెళ్తా వెళ్తా మళ్ళీ వెనక్కి వచ్చి సార్ ఏంటి బయట వచ్చి కూర్చుంటున్నారు అప్పుడే సార్ అని మాట్లాడుతున్నారు. ఈ అన్నయ్య మా డాడీకి చాలా హెల్ప్ చేస్తారండి. ఏది కావాలన్నా టక్కుమని ఫోన్ చేయగానే తెచ్చిచ్చేస్తారు. మటన్ కావాలన్నా ఇంట్లో నా ఏది అవసరం ఉన్నా సరే కొడుకులాగే టక్ కొడుకులాగే చెప్పంగానే పలుకుతారు. నాంచారయ్య అని అన్నయ్య పేరు. నేనైతే అన్నయ్యని ఫస్ట్ టైం చూస్తున్నాను. నా వీడియోస్ని మా డాడీ అన్నయ్యకి చెప్ చూపించారంట. అప్పటి నుంచి వాళ్ళ మిస్సెస్ ఫాలో అయిద్దంట. అక్క అయితే ఇంటికి వెళ్ళ ఇంటికి వెళ్ళి అన్నయ్య చెప్పారు వాళ్ళ అమ్మాయి వచ్చింది అని. ఇదిగో ఈ అన్నయ్యనండి, వాళ్ళ అమ్మాయి వచ్చిందని చెప్పి ఇంటికి వెళ్ళి చెప్తే అక్క ఇంకా పొయ్యి మీద అన్నం అన్నయ్య అరటికాయలు ఇవ్వమ్మా అని మా అమ్మ అనింది. అరటికాయలు ఇచ్చాను. ఇంకా మా అమ్మ ఇంట్లో ఏం చేసినా సరే అన్నయ్యని పిలిచి మరీ పెడతా ఉంటుంది. స్పెషల్స్ ఏమైనా చేస్తే ఇంకా అరటికాయలు అరటికాయలు ఇవ్వమంటే మా అమ్మ ఇచ్చాను. ఇంకా ఇంటికి వెళ్ళి అన్నయ్య వాళ్ళ ఆవిడ్ని తీసుకొని వచ్చారు. అక్కతోటి ఎన్ని ముచ్చట్లాడానో, ఒక గంట సేపు ముచ్చట్లాడాం. వస్తా వస్తా ఏమేమి తీసుకొచ్చిందో చూడండి అక్క. ఇప్పుడే చేసాం సార్ హాట్ హాట్గా మా ఆవిడ బూరెలు వేసిందని చెప్పి తీసుకొచ్చింది. ఇదిగోండి ఈ అక్కయ్య. నేను అక్కతోటి అంత నాకు పరిచయం లేదు. ఎంతసేపు మాట్లాడాం, వన్ అవర్ మాట్లాడాం. సార్ జాగ్రత్తగా ఉండాలి సార్, మీ ఏజ్లో మీరు బాగా తినాలి, హెల్తీగా ఉండాలి. మీకోసం లడ్డూస్ తీసుకొచ్చాను, సున్ మిన మినుములు సున్నుండ వేసి ఇవి అవిసె గింజలు ఏవేవో చాలా వెరైటీస్ చెప్పిందండి నాకు. గుర్తు అవన్నీ వేసి ఇంట్లో చేశాను సార్, పిల్లల కోసం తినండి మీరు ఖచ్చితంగా, అంకుల్ ఆంటీ మీరు స్ట్రాంగ్గా ఉండాలని చాలా ధైర్యంగా చెప్పారు. అన్నయ్య ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా అన్నయ్య వెనక వెళ్తా వెళ్తా అక్క ఆగిపోయి రోడ్డు మీద కూడా ఒక టెన్ మినిట్స్ మాట్లాడుకున్నాం. నాతో మాట్లాడాలని వచ్చినట్టుంది అక్క. Please do.